వేసి వేసి 1200కి వేసి.
నేను అడిగింది 200 పోతే పోయింది.
అయ్యే నేను ఎవరి దగ్గర కనుక మీ దగ్గరకు వచ్చానని వాళ్ళు మాట్లాడుతున్నారు.
వెళ్ళి చూసి వచ్చారు మా అబ్బాయి, నువ్వు సంతకెళ్ళా?
లేదు, మామూలుగా చూసాములే, పెద్ద రైలు కోసం చూసాను నేను. అసలు వెళ్ళట్లే బాబాయ్, బాగా తగ్గింది. లేకపోతే 25 కేజీలు తీసుకెళ్ళేదన్నా. తగ్గింది వ్యాపారం. రేపు గుడ్ ఫ్రైడే వెళ్తే కానీ జనాలు నీసు తినరు. అప్పటి వరకు ఈ చర్చికి వెళ్ళే వాళ్ళందరూ, మన బేరాలంటే చర్చికి వెళ్ళే వాళ్ళు ఎక్కువ.
మామిడి పళ్ళు కొనుక్కుంటావా? ఎవరు? రసాలా? మామిడి పళ్ళు కొనుక్కుంటావా? కుంకుడుకాయలు, నాటు ములక్కాయలు, మామిడి పళ్ళు. ఆ? సముద్రంలో.
ఇంకా వస్తాయి నీళ్ళు.
రొయ్యలు, మామూలు.
సోడాలు, చెప్పలు సోడాలు, కడ్డీ చేపలు. ఆ? కడ్డీ చేపలు.
కడ్డీ చేపలు సన్నగా ఉన్నాయి.
అయితే చిల్లర ఉందా?
చిల్లర కార్లో.
పండుగ లేదు. మంచి ఎలాగండి పండుగప్ప?
350.
350 అంట కేజీ.
ఫ్రెష్ అండి చేప.
అవసరంగా తీసుకో.
ఏయను ఇవి అయితే జత 30 రూపాయలు.
ఎలాగా?
ఇవి అయితే 3 కాయలు 20.
ఇవి
అది కాయ 20 రూపాయలు.
వామ్మో, అంత రేటు చెప్తే ఇంకేం కొంటాం మేము?
తీసుకో, రేట్ చెప్పి.
అవి దేనికై? పచ్చడికి పనికిరావుగా.
తింటా.
పండుతాయా?
అవి తినడానికి పని చేస్తాయా?
పచ్చికాయలు ఇప్పుడు కోసుకు తింటా, బద్దలు చేసుకు తింటా, బద్దలు చేసుకు తింటా.
ఆహా, కోసుకొని తినేయడమేనా?
అవి చెట్టు కాడే కాయ 20 రూపాయలకి అమ్ముకోవచ్చు మేము, కాయ 30 రూపాయలకి. అది కొమ్మ పడిపోయింది.
అంటే పచ్చి మళ్ళీ పులుపు ఉందనుకో ఎవరు తినరు.
పండుతీయ. ఈ పండుతీయా?
పులుపు ఉండదు, పండుతీ కూడా.
మామూలు వదిలేస్తే పండుతీయా?
పండుతీ. ఏ కొమ్మ బరువు
ఏం చేస్తా?
ఏమో నాకు డౌట్గా మళ్ళీ
అయ్యి ఇదిగో
ఒక రెండు తీసుకో అయితే.
డౌట్గా
ఒక రెండు 30 రూపాయలు తీసుకో రెండు.
ఎవరన్నారు కానీ చెరుకు రసాల కాయలు అవి, చెరుకు రసాల కాయలు మంచి తీపిగా ఉంటాయి చెట్టుని పండితే. కాదు ఇప్పుడు ముక్కలు తోలు వచ్చి ముక్కలు తింటా బాగుంటాయి.
ఒక రెండు ఇవినే చాలు నాకు.
ఏనా
30 తీసుకో జత.
అక్కడ ఉన్నాయి అమ్మ రసాలు.
రసాలేనండి.
ఆహా, అక్కడ రసాలు ఉన్నాయి.
రసం అయితే ఇప్పుడు తినడానికి పని చేయదు కదమ్మా, అది కోసుకుని తినాలంటే పిల్లలు తినరు. లేదా 30 తీసుకునేదాన్ని కానీ మరి పచ్చివి కదా.
కాయలు లేవు. చెట్టు చుట్టూ తిరిగితే 50 కాయలు 60 కాయలు. అదే కొంచెం పిట్లాల పాలెం
ఎక్కడ ఇవి కాయలు? తీగుంటాయా?
నెంబర్ 1.
రెండు పోగులు వేసి మంచిగా నువ్వే చూసి ఇదొకటి.
మనకి గిట్టుంది, ఏమైనా కాయలు లేకపోయి ఏడు.
నువ్వు కాయ వేస్తా అన్నావు, నువ్వు కాయ వేసినా అంతే అవుతుందిగా.
కాయ వేసినా 20 రూపాయలు సరిపోతుంది కదా లెక్క నీకు.
అటేపి పెద్ద అయిపోయావా?
ఈ రంగు ఈ తీపి ఉంటాయిలే,
పండుయా ఇవి?
అంటే ఈ పండినీగా.
అన్నీ స్వీట్ ఉంటాయి. ఒక కవర్ వేద్దాం ఉన్నామా.
మేమైతే నిజాంపట్నం హార్బర్కి వచ్చామండి పచ్చి చేపలు కొందామని. లోడి ఎప్పుడు చందమా చేప అడుగుతాడు, చూద్దాం ఉన్నాయని.
Light house, light house. ఇదంతా హార్బర్ అన్నమాట. లోపల అంటే పట్టుకొచ్చిన చేపలన్నీ కూడా ఇక్కడ ఐస్ అది వేసి ప్యాక్ చేసి నీట్గా ఇట్లా ఎక్కిస్తారు.
ఏం తీసుకుంటావు?
అవి ఏమంటారు ఇది
చందువ చేపలు.
తెల్ల చందు.
తెల్ల చందువ ఫ్రై చేస్తావా?
లోడి అడుగుతున్నాడు ఎప్పుడు.
హార్బర్ అయితే ఇక్కడ చుట్టూతా కడుతున్నారు గట్టిగా. ఏం లేవమ్మా. పండుగ ఉంది, చేస్తున్నాడు బాబాయ్.
అడుగు చందవా చేపలు.
లోపలికి వెళ్ళొద్దా?
ఇదిగో ఇంక దీంట్లో ఉండి ఉన్నాయి.
ఏం తీసుకున్నావు నిజాంపట్నం హార్బర్లో?
ఫ్రెండ్స్ మామూలుగా మేమైతే చందవా చేపలు తీసుకుందామని వచ్చాము. కాకపోతే ఇక్కడ అన్ని రకాలు తీసేసుకున్నాడు మా ఆయన. కొంచెం కొంచెం కొంచెం
ఇంకా వంజరం కూడా తీసుకుందాం అనుకున్నా కానీ అది 2 కేజీలు.
కొంచెమేం కాదు, కేజీ కేజీ తీసుకున్నాను అన్ని. చందవా చేపలు 1 కేజీ తీసుకున్నాము. అలాగే రొయ్యలు కూడా ఇక్కడ రొయ్యలు ఉన్నాయి, బాగున్నాయి వస్తుంది. రొయ్యలు కూడా 1 కేజీ తీసుకున్నాము. అలాగే కానాగంతలు తీసుకున్నాము, పీతలు తీసుకున్నాము 1 కేజీ. ఇంకేంటి మాగా Salman fish 1 KG తీసుకున్నాం అనమాట.
మాకు Salman fish
5 రకాలు తీసుకున్నాము. ఇప్పుడు అవన్నీ కూడా ఈ బాక్స్లో ప్యాకింగ్ చేయించుకొని ఇందులో పెట్టుకొని ప్యాక్ చేయించుకొని తీసుకెళ్ళాలన్నమాట. ఐస్లో పెట్టేసి తీసుకుని వెళ్ళదు. ఇంటికి వెళ్ళేసరికి లేట్ అయిపోద్ది, ఈజీగా 3 గంటల పట్టేసిద్ది మేము ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళేసరికి. అందుకని ఆ బాక్స్ తెచ్చుకొని జిప్లాక్ కవర్లో వేసుకొని ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాం.
బాక్స్ ఉంటే మనకి ఎప్పటికైనా ఉపయోగపడుద్ది ఎప్పుడు వచ్చినా.
బుడ్డ బాక్స్లో వేసింది
ఇంకా బుట్ట బాక్స్ ఎందుకు మళ్ళీ?
బాక్స్ ఏం చేయలే, ఏం వేసింది అంటున్నా. ఐస్ ముక్కలు వేసినట్టున్నారు. ఇందులో రొయ్యలు వేసానా? ఏ నీకు కావాలంటే బుట్ట బాక్స్
ఆ బాక్స్ ఆమెకి ఇచ్చారు ఎందుకు ఇంకా?
కొన్ని తీసుకోలే.
విడివిడిగా చేయకుండా ఎందుకు అలా చేసింది?
ఏమో మరి ఆయనకి ఇచ్చావా కవరు?
కవర్లు తెచ్చాను, ఆయనే ప్యాక్ చేస్తాడు నీట్గా, ఐస్ కూడా వేస్తాడు.
ఆల్రెడీ ఇందులో నువ్వు అందులో పెట్టుకొచ్చావా?
ఆయనే కవర్లో ప్యాక్ చేసి అది బాక్స్ కూడా ఆయన దగ్గరే తీసుకున్నాం.
ఇగో ఇక్కడ పెట్టు రొయ్యలు, రొయ్యలును చంద్రబాబు పెట్టు. ఆ బుడ్డ బాక్స్ నువ్వు తీసుకో, అడిగావుగా.
నువ్వు ఐస్ వేయాలి నాకు, లేకపోతే ఆగవు, పాడైపోతాయి.
వేసుకో వేసుకో.
ఆయన సగం వేసాడులే. కింద వేసేసి దాని మీద అది పెట్టి కవరు మళ్ళీ పైన వేసేయాలి.
అప్పుడు ఆ బాక్స్ మీద ఐస్ పైస్ వేసి కదా, అది అట్లా పెట్టేసి.
అవును అది. ఆహా, ఇది కిందది, కింద ఇది ఉంది కదా.
మళ్ళీ తీసేసావు ఎందుకు?
ఆహా చదివి ఐస్ ఇది ఇది పెడతాం కదా, అవి కూడా పెట్టాక మళ్ళీ పైన వేసేద్దాం. కొంచెం ఐస్ తీసి దీని మీద.
బాక్స్ ఎత్తుకుని మా అమ్మాయికి కానీ చూపించాను మా అమ్మాయికి.
చిన్న బాక్స్ ఎక్కడ దాన్ని?
బాగుంది కదా బాక్స్.
ఆ బాక్స్ మీదే ఉన్నాయి ఇప్పుడు కళ్ళన్నీ. సరే అడిగావు కదా అని ఇచ్చా నీకోసం, ఎవరికి ఇవ్వను నేను అది.
ఎవరికైనా
వస్తాయిలే. ఇది మాగ చేప భలే ఉంది.
అవి మొక్కలు కొడుతుంటే ఫ్రెష్గా బ్లడ్ వస్తే అసలు ఎక్సలెంట్.
అమ్మో, అయినా చాలా కాస్ట్. నేను ఎన్ని రోజులు పండుగప్పే రేట్ ఎక్కువ అనుకున్నా, ఇది ఇంకా రేటు.
పండుగప్ప మీద ఈ మా Salman, ఈ వైట్ పాంప్లెట్లు, చైనీస్ పాంప్లెట్ ఇవి రేట్ ఎక్కువ ఉంటాయి.
ప్యాకింగ్ ఎక్కడ?
టేప్ లేదండి వీళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర వేపిద్దాం. కొంచెం ఐస్ వేయించి టేప్ వేయించి
అది కూడా పెట్టేసి ఐసే.
ఇప్పుడు టేపు అతకదు దానికి, దీనికి
ఐస్ వేయించు. ఇంకా
వెయ్యి కొద్దిగా
వేస్తా.
కనబడకూడదు ఇవి పైకి. ఇది అలా ఏం ఉండదు అమ్మా, తినేస్తాం అమ్మా. ఎగ్ అయినా చికెన్ అయినా. వాటర్ బాటిల్ తేవాల్సింది ఒకటి.
దారిలో అయితే 2 అయిపోయిందని ఆగామండి, ఏమన్నా తిందామని. ఇంకా మనం విజయవాడ వెళ్ళడానికి 2 గంటలు అయితే పట్టిద్ది ఇక్కడ నుంచి. ఇంకా సరే అని చెప్పి ఇక్కడ ఆగాము. అయితే నువ్వు చికెన్ తినేస్తావా? చికెన్ మంచూరియా చెప్పాను. సరే, మంచూరియా లేదంట, ఇంకా రెడీ చేస్తున్నారంట, టైం పట్టిద్ది. నాకు మాత్రం బిర్యానీ తెచ్చారు, దమ్ బిర్యానీ, కొంచెం కర్రీ కూడా వేశారు, చికెన్ కర్రీ. చూద్దాం ఇది
పక్కన పెట్టుకోవాలా?
తినలేనుగా ఇంత.
పార్సల్ కట్టించుకో, పార్సల్ కట్టించుకో.
గుడ్డు కూడా ఇచ్చారు పర్లా.
గుడ్డు పలవ.
ఇంకో పీస్ అన్నట్టు బాగానే ఉంది ముక్క కూడా. ఒక ఆకు కూడా వచ్చింది. ముందు ఉట్టి బిర్యానీ టేస్ట్ పర్వాలే, అంటే మరీ అంత హై కాదు, బాగానే ఉంది. గుడ్డు ఇచ్చాడు నాకు, అది చాలు.
చికెన్ గ్రేవీ కర్రీ ఇచ్చారు. ఇది కలుపుకొని అది కలుపుకుంటే బాగుంది.
ఏంటి చెప్పు.
మామూలుగా ఒక హస్తమే తీసుకో. అదే
ఒక హస్తం చాలే బాబా.
ఈ గెల తీసేసుకోలేకపోతే
అమ్మో తినరాళ్ళు, పిల్లలు అసలు తినరు.
ఇది తీసుకున్నాం గెల ఇచ్చావుగా. ఇది
ఇంకా మేమిద్దరం ఎన్ని రోజులు తింటాం అవన్నీ.
చక్కెరకేళి గెల ఇచ్చావు, అరటికాయలు గెలొద్దులే.
పై వేస్తున్నాడు కొంచెం పచ్చిది.
ఏది ఇది పోయినమ్మా,
చూసుకో, అవి చిన్నవిలాగా ఉన్నాయిగా. పండు తీసేసుకో.
అది తీసేసుకోరా మొక్క.
ఎంత అది?
అమ్మా
అయ్యో రూపాయి ఇటు ఇటు ఇవ్వు.
ఎంత
4 హస్తాలు ఉన్నాయి, 100 ఇవ్వు. ఇంకా 2-3 రోజులు 4 ఉంటాయి ఈ కాయలు. అయ్యి కాయ తిని చూడు ఎంత బాగుంటుందో, పంచామృతం లాగా ఉంటుంది.
తీసుకుంటావా
ఉన్నాయి.
నరికిచ్చే
నువ్వు?
నువ్వు చెప్పింది
ఏం తగ్గట్లేదుగా.
ఫోన్ పేనా?
నానే ఫోన్ పయ్యా ఆగు.
అది నొక్కు, అది నొక్కు, ఆగు ఆగు నాన్న.
చేయట్లేదులే. ఈ వెనకమాలేనా ఇవన్నీ తోటలో?
ఇక్కడ లంకలోనే
కిష్ట పక్కన
ఇష్టపక్కనే కొనుక్కొచ్చారా మరి?
మాస్టారు, మీ స్మార్ట్ స్పీకర్ ఇప్పుడు ఆన్ అయింది.
కూరగాయలు బాబాయ్
పెట్టు.
ఫోన్ పేతో ముందుకు సాగు, ఎదుగు, ఎదుగుతూ వెళ్ళు. మీ స్మార్ట్ స్పీకర్ కనెక్ట్ అవుతుంది గురుగారు.
2 జల్లు తీసుకున్నావా?
ఒకటి చక్కెరకాయలు, ఒక అరటికాయ.
సగం పండినాయి, సగం పండాలా.
మరి ఒకసారి పండిపోతే తినలేం కదా.
చక్కెరకాయలు బాగున్నాయి.
అదే
వెళ్దాం ఇంకా. సోడా ఏదో తాగుతానండి.
ఎక్కడుంది? కలిపే సోడా కావాలి నాకు.
లేదు అక్కడ, అక్కడ ఎదరిదారిలో ఉండిద్ది.
లెమన్ సోడా అవతలకి.
మొక్కజొన్న చేలు అనుకుంటాను.
మొద్దు
ఏం సోడా తాగుతున్నావు?
లెమన్ నీకు అదే చెప్పా, అదిగో తీసుకో.
నాకు తీసుకోండి ముందు. పొద్దున్న 4 గంటకి బయలుదేరితే ఇప్పుడు 5 అయింది టైం.
11, 12, 13 గంటలు అయింది.
ఇప్పుడే చేపలు అయితే పెట్టేసి వచ్చాం. ఇంకా గొంతు ఆరిపోతుందని
నేనైతే సాల్ట్ సోడా తాగా.
నేను చెరుకు రసం తాగుతున్నా.
ఓకే ఫ్రెండ్స్, ఇంటికి అయితే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి మా అవతారాలు చూసారు ఎలా ఉన్నాయో, అంత భయంకరంగా అయితే అయిపోయామంటారు. అంటే ఎండ అలా ఉంది బాగా. ఇంకా ఏప్రిల్ వచ్చేసిందంటే భయంకరమైన ఎండలు వస్తాయి. ఇదిగో ఇప్పుడు చూసారు కదా, అక్కడ అరటిపళ్ళు చక్కెరకేళీలు తీసుకొచ్చాం. తర్వాత ఇదిగోండి అరటిపళ్ళు.
అరటిపళ్ళు తీసుకొచ్చాం అనమాట. ఇవి నాటుకాయలండి. తిన్నావుగా నువ్వు, ఎలా ఉన్నాయి టేస్ట్?
తీయగా ఉన్నాయి.
ఇవైతే ఇవి చక్కెరకాయలు, ఉత్తినే పండుతాయి కాబట్టి పచ్చికాయలు తీసుకొచ్చాం అనమాట. నిదానంగా రోజుకు ఒక అర డజన్ అట్లా పండితే వాళ్ళు తింటారు. ఇంకా నేను అరటిపళ్ళు కూడా ఇంకా fruits కూడా ఏం తినను అనమాట. ఇంకా అందుకని ఇవేమో నాటు ములక్కాయలు. ఇవి రేపు చర్చికి వెళ్తామండి, అక్కడికి తీసుకెళ్తాను పప్పుచారు పెట్టడానికి. నాటు ములక్కాయలు నాకు ఆల్రెడీ ఉన్నాయి ఫ్రిడ్జ్లో కాయలు. ఇంక ఇవి రేపు వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళిపోతా. తర్వాత కట్ చేస్తా. కట్ చేసి పెడితే పాడవదు, మళ్ళీ అలా ఉంచామంటే ఇలా ఏమంటారు అది డొల్లలా వచ్చేసిద్ది. ఇంకా ఇవన్నీ కూడా నేను చెట్ల దగ్గర తోటల దగ్గర కొనుక్కున్నాయానండి. అరటిపళ్ళు కానీ, ఈ సపోటా కానీ, మామిడికాయలు కానీ మీరు చూసారు కదా, తోటల్లో కోసిని రోడ్డు మీద పెట్టేసి అమ్ముతున్నారు అనమాట. అయినా అటన్నీ మీకు ఐడియా ఉండే ఉంటుంది, అవన్నీ తోటలే మొత్తం. ఇది కాయ ఇలా ఉంది కానీ తింటే సూపర్ టేస్ట్ ఉండిద్ది, తీయగా ఉంటుంది. ఇదేమో ఇందులోనే పచ్చిది అనమాట కాయ, అంటే ఇది కూడా కోసుకొని తినేయచ్చు, తీయగా ఉంటుంది. అన్నీ పచ్చివే తెచ్చామండి, ఎందుకంటే ఇప్పుడు మనం ఒక రోజు తినే కాదు కదా, అందుకని పచ్చివే తెచ్చాము, పిల్లలు తింటారులే అని చెప్పి. తీయటి వాసన వస్తుంది.
సువర్ణ రేఖ చెరుకు రసాలు.
సువర్ణ చెరుకు రసం, సువర్ణరేఖ అవి పచ్చ కూరలో పచ్చడికాయలు అంతగా.
చెరుకు రసాలు.
ఇవి కూడా అక్కడ సపోటా, ఇది కూడా తోట దగ్గర తెచ్చిందేనండి. ఇవి చూసారా? ఇవి 100 రూపాయలు కాయలు. 100 రూపాయలకి ఇన్ని వస్తాయా అండి?
ఇక్కడ మన డజన్ 50 కొన్నావు కదా.
అయ్యేంటి మొత్తం పుచ్చులే అసలు. ఇవి అయితే రాడ్లలో ఉన్నాయి చూడండి, గట్టిగా ఉన్నాయి. అంటే రేపు కొన్ని పండితే ఎల్లుండి కొన్ని పండితే అలాగా.
ఆ వెనకమాలే తోట వాళ్ళు అక్కడే పెట్టాము.
నేనన్నా చెట్టి కోసి ఉండంటే అమ్మ ఈ చెట్టి కోసినే కావాలంటే పద కోసిస్తాను అంది. ఇంకా వాళ్ళు చెట్టి కోసినాయండి అప్పటికప్పుడు తీసుకొచ్చి, ఎందుకంటే సంతలు జరిగే రోజు వాళ్ళు తీసుకొచ్చి పెట్టి అమ్ముతారు. ఈ రైతులందరూ ఏం చేస్తారంటే అన్ని ఊర్ల నుంచి సంతకు వస్తారు కదండి, వాళ్ళందరూ కొనుక్కెళ్తారని. ఇవి 100 రూపాయలు కాయలంటే ఆశ్చర్యంగా ఉంది నాకు కూడా నిజంగా. మొన్న ఇక్కడ పుచ్చిపోయిన అన్ని పుచ్చులే నేను తెచ్చాక, ఇంటికి తెచ్చాక ఒక్కటి తిన్నాను పని చేయలే. ఒక్కటేమో ఇంకా నేను తిన్నా, ఒకటే తిన్నా. ఆమె 50 రూపాయలు తీసుకుంది. డజన్ కాయలకి ఒకటి ఎక్స్ట్రా వేసింది, 13 కాయలు ఇచ్చింది. అవి కూడా ఎంత ఉన్నాయి, చిన్న గోలికాయలాగా ఎంత ఉన్నాయండి, ఇంత కాయలు అస్సలు బాగాలేదు. ఇవి దగ్గర దగ్గర వచ్చి 90 కాయలు వచ్చినాయి. అసలు చాలా గ్రేట్ అసలు నిజంగా. అసలు ఒకటి ఇచ్చింది పొద్దున్న, అమృతమే అసలు, అంత తీయగా ఉంది. ఇంకా తీసుకొచ్చే fruits అయితే ఇంక ఇవే తెచ్చానండి. అంటే అన్నీ ఒకసారి తెచ్చినా వీళ్ళు తినరు, వేస్ట్ చేసేస్తారు. మళ్ళీ ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకా యాపిల్స్, పుచ్చకాయలు అవన్నీ ఇక్కడ తీసుకొస్తాను. ఇప్పుడు ఇవి తెచ్చాను కదా, మునక్కాయలు అయితే ఇవి. ఇంకా ఇదైతే
చాక్ ఇచ్చా కదా.
ఏది
నా గ్యాప్లో పెట్టు. గ్యాప్ ఎక్కడ?
మా ఆయన అన్ని రోజులు కల ఇది. ఐస్ ఐస్గానే ఉంది.
అందులోనే ఉంచు. ప్యాకెట్ వరకు తీసి ఫ్రిడ్జ్లో పెడతా.
ఇలాగే ఉంచేస్తే పోయిద్దిగా.
ఇలా ఉంచేస్తావా?
నైట్కి ఒక్కసారి నీట్గా క్లీన్ చేసేసుకొని
చూపించావా?
ఫ్రెండ్స్ నేనైతే ఇదిగోండి లోడీగా అని చెప్పి ఇదిగోండి చందవా చేపలు తీసుకొచ్చా. ఇది ఏంటంటారు, ఫామ్ ట్రీట్ అంటారా,
బ్లాక్ వైట్ది ఒకటే.
వైట్ది టేస్ట్ చూడమని ఇచ్చింది, ఇది తక్కువ వస్తుందిగా.
తర్వాత నేను చెప్పా అట్లా కొయ్యొద్దమ్మా అని.
ఇంకా ఈ బాక్స్ మేము ఒకటి తీసుకెళ్ళామండి చిన్నది, అది సరిపోలేదు, ఇంకా అందుకని పెద్ద బాక్స్ ఒకటి కొనేసుకున్నాం అక్కడ. ఇవైతే ప్రాన్స్ అనమాట, ఇది రొయ్యలు, సముద్రం రొయ్యలు ఇవి కూడా.
బాక్స్ కవర్లకైనా
చాలా మంది అడుగుతున్నారండి మమ్మల్ని, సంజు గారు మీకు అన్నీ దొరుకుతాయి, మీరు అన్ని బీచ్లకు వెళ్తారు, అన్ని చోట్ల తిరుగుతారు కదా, మాకు దయచేసి ఏమనుకోకుండా పచ్చి పంపించండి అని. పచ్చి అంత ఈజీ కాదండి పంపించడం.
మాకు తెచ్చుకోవటానికే చాలా ఇబ్బంది.
మాకు తెచ్చుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది ఒక బాక్స్ సెట్ చేసుకొని తెచ్చుకోవడానికి. ఇదిగోండి ఇవైతే ఏంటిది కానాగంతలును పీతలు కూడా ఉన్నాయండి ఇందులో.
పీతలు
కొన్ని కొన్ని పీతలు, కొన్ని కానాగంతలు తీసుకొచ్చాము. ఎందుకంటే ఇంకో 2 వారాలు బోట్లు వెళ్తాయి, పర్లేదు, ఇంకో 2 వారాలు అయితే మనం వెళ్ళి కావాలంటే తెచ్చుకోవచ్చు. మాకు ఇంక ఇవే ఎక్కువ, ఇవే ఒక 1 వీక్ అలా వచ్చేస్తాయి. ఎందుకంటే సముద్రం చేపలు అంతగా తినం మేము, మా ఆయన ఒక్కరే తింటారనమాట ఇష్టంగా, కానీ మేము తక్కువే అనమాట. ఇదైతే మాగా అసలు ఇది చాలా కాస్ట్లీ fish అండి. నేను ఇన్ని రోజులు పండుగప్పనే రేట్ ఎక్కువ అనుకున్నాను, చేప వంజరం పండుగప్ప ఇవే ఎక్కువ రేటు అనుకున్నా, కానీ దానికన్నా కేజీ 1000 రూపాయలు ఉంటుంది ఇది పచ్చి చేప, ఇది మాగ చేప. అంటే ఎక్కడండి ఎటు సైడ్ తింటారు ఇది బాగా? నాకు ఒక కామెంట్ కూడా చేశారు అక్కడి నుంచి ఒకసారి,
అమెరికా యుఎస్ అటు సైడ్ తింటారు.
మాకు ఇక్కడ మాగా దొరికిద్దండి, అది ఎలా వండాలో ఒకసారి చూపించరా అని చెప్పి. ఇది మనం కూడా పెద్ద తోపులమేం కాదు వండడానికి, ఓపెన్గా చెప్పాలంటే. ఇంకా మన స్టైల్లో వండేయడమే, మన స్టైల్లో మనం ఎట్లా వండుతామో ఆ స్టైల్లో వండేయడమే. కానీ కొంచెం డిఫరెంట్గా వండాలండి, అట్లా అని ఎట్లా పడితే అట్లా వండలేము. ఇంత కాస్ట్లీ fish ఇది 1000 రూపాయలండి. ఇది కొంచెం ఎంత ఉందో చూడండి, ఇది మరీ మటన్ కన్నా దారుణంగా ఉంది. ఇది ఈ 4 రకాల 5 రకాలు తీసుకొచ్చామండి. ఒకటి మాగా, రొయ్యలు, చందవా చేపలు, కానాగంతలు, అలాగే పీతలు, 5 రకాలైతే తీసుకొచ్చాము. మా ఆయనకైతే రోజు పండగే, ఇంకా రోజు ఏదో కొంచెం చేసేస్తే చక్కగా తినేస్తారనమాట. నీట్, అది కూడా మళ్ళీ ఎలా పడితే అలా చేయకూడదు, నీట్గా చక్కగా పద్ధతిగా అందంగా, అందం కావాలి మళ్ళీ ఆయన అందులో అందంగా అలా చేయాలన్నమాట. చాలా ఇష్టంగా తింటారు. మేము ఎలాగ తిన్నాం అండి, అంత ఇష్టం ఉండదు నాకైతే, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు. ఇంకా ఆయనైనా తింటారు కాబట్టి ఇంకా ఆయన కోసమైనా వండాలి. అమ్మో
తర్వాత పెడతాం ఫ్రిడ్జ్లో.
ఇంకెందుకు ఇంత కూలింగ్ ఉంటే బాక్స్.
బాక్స్ ఇంకా ఎలాగో మనకు కావాలి, పద్దాకి వెళ్ళినప్పుడల్లా ఏ ఒకటి తెచ్చుకుందాం అని చెప్పి
ఇంకా ఈయనకి ఇది ఒక అవకాశం దొరికిందండి. ఇక అయిపోయామే. ఇక వెళ్ళిన
చిన్న బాక్స్ తీసుకెళ్ళాం, అందులో బట్టలు వాళ్ళకి ఇచ్చేసాం.
ఆమె ఏంటో ఆ బాక్స్ చూడంగానే ముచ్చట పడింది. నా బాక్సో నా బాక్సో నా బాక్సో అంటుంది ఆమె. ఆ బాక్స్ చూడంగానే బుడ్డిగా ఉందండి, నాకు ఇవ్వండి నాకు ఇవ్వండి అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంకా నాకు ఇప్పుడు డ్రై fish క్లీనింగ్ ఒకటి ఉంది, డ్రై fish క్లీనింగ్ ఒకటి ఉంది, ఇంకా పికిల్స్ చేయాలి. ఇప్పుడు ఈ వీడియో అయితే లెంత్ అయిపోయింది, అదైతే నెక్స్ట్ వీడియోలో వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు మేమైతే అక్కడికి వెళ్ళిపోతున్నాము. వెళ్ళి డ్రై fish క్లీన్ చేసుకుని నెక్స్ట్ పికిల్స్ చేసుకుంటా. మరి వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. మాకు మాత్రం ఆనందం తీరిపోయింది ఎండకెళ్ళి వచ్చేసరికి. అన్ని రకాల చక్కగా మేమే వెళ్ళి కాయలే తోటల దగ్గరికి వెళ్ళి కొనుక్కొచ్చుకున్నాము. ఇంకా అక్కడైతే ఇంకా వీడియో తీయలేదు, ఇంకా ఈ ఎండకే ఫోన్లేమో ఆ కార్లో పెట్టేసి వెళ్ళిపోయాం, ఆ తోట దగ్గర వీడియో తీయలేదు అనమాట. ఇంకా కొనుక్కొని వచ్చేసాం అనమాట. అన్నీ చక్కగా పిల్లలకి డైలీ పెట్టాలి fruits అవి కూడా, ఎండాకాలం వచ్చింది కాబట్టి కొద్దిగా మంచివి. ఇంకా పుచ్చకాయలు, కర్బూజా ఇలాంటివి కూడా ఎండకు పెడితే మంచిది. ఇంకా అందులోనూ లోడి అయితే జిమ్కి వెళ్తున్నాడండి, జిమ్కి వెళ్తున్నాడు. వాడికైతే మళ్ళీ ఫుడ్ సపరేటు, నా ఫుడ్ సపరేటు, మళ్ళీ వీళ్ళిద్దరు ఫుడ్ సపరేటు, అట్లా ఇంత ఉందన్నమాట మా ఇంట్లో డైలీ. ఇంకా చాలా కష్టమైపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఏదేమైనా వీడియో గురించి అయితే కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? అలాగే ఈ పచ్చి ఐటమ్ మాత్రం దయచేసి అడగద్దు, ఎన్ని ఫోన్లు వస్తున్నాయో నన్ను అడుగుతున్నారు. ఇదైతే మేము పంపించలేము, అయినా ఇంకా 2 నెలలు అయితే బోట్లు ఉండవు, కట్టేశారనమాట. ఇక ఇది కూడా దొరకదు. ఇంకా మేము ఎలాగ వెళ్ళామని ఒక 1 వీక్ సరిపడా తెచ్చేసుకున్నాము. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకెలాగో సమ్మర్ వచ్చేసింది కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మేము ముందుకి వస్తూనే ఉంటాం అనమాట. డైలీ మంచి మంచి వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోలతో కలుద్దాం. బాయ్.